Hi friends, welcome to Venky's Home Garden. చూసారండి, ఈరోజైతే మనం adenium plants చిన్న చిన్న వాటిల్లో కూడా మన దగ్గర ఉండే వాటిల్లో ఎలా రీపాట్ చేసుకోవాలనేది అయితే చూద్దామండి. చూసారండి, చామంతులు అయితే చాలా బాగా వస్తున్నాయి. కలర్ చూసారా, చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇకపోతే ఎడీనియమ్స్ అండి, ఇలా గుత్తులు గుత్తులుగా భలే పూస్తూ ఉంటాయి. వీటిని పెంచుకోవడం కూడా చాలా ఈజీగా అయితే మనం పెంచుకోవచ్చండి. వీటికి ఎండ ఎక్కువగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా ఎలా బంచెస్ బంచెస్ లాగా మనకి అందంగా పూస్తున్నాయో. ఈ విధంగాను ఎడీనియమ్స్ని మనం చిన్న వాటిల్లో ఎలా పెంచుకోవాలి అనేది అయితే మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి. మనం ఈ కార్తీక మాసంలో చాలా వరకు కొబ్బరి తీసేసుకుంటూ ఉంటాం కదా, అవి వాటిని వెనక్కి తిప్పండి, ఇలా చిన్నగా హోల్స్ చేసుకోవచ్చండి. ఎడీనియమ్స్ చిన్న ప్లాంట్స్కి అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం కొబ్బరి తీసిన తర్వాత ఒక్కొక్క దాన్ని ఇలా హోల్స్ పెట్టుకోవడమే అండి. ఇలా హోల్స్ పెట్టుకున్న దాన్ని చక్కగా మనం వీటిల్లో చిన్న చిన్న adenium plants అయితే వేసుకోవచ్చు. పీచు ఉంది కదండి, కొబ్బరి పీచుని తీస్తే ఇలా వస్తుంది. ఆ హోల్స్ మధ్యలో ఇలా వేస్తే కనుక వాటర్ డ్రైన్ హోల్ బాగుంటే ప్లాంట్ బాగా ఎదుగుతుంది కదా. ఈ విధంగా వేసుకుంటే మనకి వాటర్ అనేది నిలవకుండా పోతుంది. ఇకపోతే ఇందులో మనం సాయిల్ వేసుకొని చక్కగా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది ఇలా చిన్న చిన్న ప్లాంట్స్ అయితే మనం నారు పోసాం కదండి, అవి ఇప్పుడైతే తీసేస్తున్నాను adenium plants. ఇంతకుముందు అయితే మనం చూడొచ్చు నేను ఎలా వేశాను అనేది అయితే ఇంతకుముందు వీడియోలో ఉంది, ఒకవేళ చూడాలనుకుంటే చూడొచ్చండి. వేర్లు చూసారా, చాలా బాగా వచ్చాయి. ఆరు ఆకులు అయితే వచ్చాయండి. ఇప్పుడైతే మనం ఈ ప్లాంట్ని రీపాట్ చేసుకుందాం. చిన్నగా హోల్ పెట్టి చక్కగా ఇలా మరీ లోపలికి పెట్టకుండా ఇలా పెడితే సరిపోద్దండి. రీపాట్ చేసేసుకోవచ్చు. కొద్దిగా అయితే వాటర్ చేసుకుంటే మట్టి తడిచేలాగా సరిపోతుందండి. ఎడీనియంకి లోతు ఎక్కువ అవసరం లేదు కదండి, అయినా ఇవి బేబీ ప్లాంట్స్ కదా, ఈ పాట్ అయితే సరిపోద్దండి. ఒకవేళ రీపాట్ చేయాలనుకునే వాళ్ళైతే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఎక్కువ ఇలా అయితే యూజ్ అవుతుంది.
చూసారు కదా, చిన్న చిన్న plants, only one inch two inches plants అయితే మనం ఈజీగా వీటిలో గ్రో చేసుకోవచ్చండి. తర్వాత ఇవి ఎదిగిన తర్వాత అయితే మనం వేరే పాట్లోకి మనం మార్చుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇవి బాగా వేర్లు వచ్చి చక్కగా అయితే ఎదిగే అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే ఇందులో పెట్టానండి కొబ్బరి చిప్పల్లో. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇవి ఎదిగిన తర్వాత అయితే ఏ విధంగా మనం రీపోర్ట్ చేసుకోవాలనేది మళ్ళీ చూద్దామండి. ప్రస్తుతానికైతే వీటిని సెపరేట్ చేసి రీపోర్ట్ అయితే చేసేసాను. చూసారు కదా, కొబ్బరి చిప్పల్లో మనకి లో బడ్జెట్లో అయితే చిన్న చిన్న ప్లాంట్స్ని మనం ఇలా రీపోర్ట్ చేసుకోవచ్చండి. adenium plants చాలా ఈజీగా మనం పెంచుకోవచ్చు. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకవేళ ఇటువంటి ప్లాంట్స్ని పెంచుకోవాలనుకుంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. బాగుంది కదండి.